అయిష్టంగానే అట్లా ఆ పొగ పీల్చి అట్లా వదలడం, ఆ పొగ పీల్చి వదలడం. ఎదురుగా ఇంకొక వ్యక్తి ఉంటాడు, పొగ పీల్చి ఉఫ్ ఉఫ్ అంటూ ఉంటాడు. అంటే అది అన్నప్పుడు ఏమవుతుందంటే రింగులు రింగులు రింగులుగా వస్తూ ఉంటాయి, గుండ్రం గుండ్రంగా. అబ్బా చూడు, ఆయన యొక్క తాగినటువంటి ధూమపానం గుండ్రంగా రింగులు రింగులుగా వస్తుంది, ఎంత టాలెంట్ ఇది కూడా. అంటే పొగ తాగి దాన్ని గుండ్రంగా చక్రంలాగా పంపించడం ఒక టాలెంట్, అది ఒక గొప్ప ఇది ఇదన్నమాట. ఇలా అనేక మంది ఉంటారు సహజంగా. అంటే అలవాటు అనేది ఎట్లా అవుతుందని చెప్ప చెప్పడానికి. కాబట్టి ఈ మిత్రుడు ఏం చేశాడంటే, మిత్రమా నీకు ఒక చెప్ విషయం చెప్తే ఏమనుకోవద్దు, కుక్కలు అనేటి వాటి చాలా ప్రమాదకరమైన సూక్ష్మజీవులు వాటి నోటి దగ్గర ఉంటాయి అని నేను దానికి ఇంజక్షన్ అన్నీ వేయిస్తున్నాను, పర్వాలేదు వేసినా కూడా చెప్పలేము. ర్యాబీస్ అనేటువంటి వైరస్ అది కానీ మనకు అటాక్ అయితే అంతే. అయితే ఏం చేయాలంటా ఉన్నాడు, దానివల్ల చాలా ప్రమాదం, ప్రాణమే పోయేటట్టుగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. వెంటనే ఆ యజమానికి కొద్ది జ్ఞానోదయం అయింది. ఒరే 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 దీనివల్ల ఇంత ప్రమాదం ఉందా, నాకు తెలియకుండా పోయింది అని చెప్పేసి ఏం చేశారు ఆయన, ఆ కుక్కను కింద దూరంగా పెట్టేశారు. పెట్టేసి దగ్గరకు వస్తే ఒక కర్ర పెట్టుకుని దాన్ని కొట్టడం మొదలుపెట్టారు. ఇవన్నీ సిరీస్ దూరం దూరం తోసేస్తూ వచ్చాడు. అది ఇంతకాలం అలవాటైంది కదా, అదట్టు వదులుతుంది, మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ ఒళ్ళో ఎక్కింది. ఈ ఏదో ప్రమాదం కదా మళ్ళీ తీసి దూరంగా వేస్తాడు. ఇలా ఒక వారం పది రోజులు దాన్ని తరిమి తరిపుతున్నాడు. కుక్క ఏమనుకుంది, ఇంతకాలం బాగా చూసినాడు, ఇప్పుడేం వచ్చింది ఈ యజమానికి రోగము, ఏంది బా ఇది అనుకుంటే ఆ కుక్క లోపల అట్టలేదు అట్టనా వదలకూడదు అని చెప్పేసి రా మళ్ళీ రావు, మళ్ళీ కాళ్ళు గోకడం ఏం చేసింది. ఆఖరికి ఒకరోజు ఏం చేసింటే ఆ యజమాని మరలా మిత్రుడు వచ్చాక, ఏం మిత్రమా దాన్ని వదిలేసి అంటే చూడని వదలడం లేదు. వదలదు నాయన, వదలదు, నువ్వు ఒక్కసారి అలవాటు ఏది చేసుకోదో అది నిన్ను వదలదు అని రామకృష్ణ పరమహంస ఏం చెప్తా అంటే, మానవులలో కోరికలు విపరీతంగా పెరిగే కొద్దీ కామవాసనలు పెరుగుతాయి. కామవాసనలు పెరిగితే ఏమవుతుంది? కామం అహంగా మారుతుంది. ఎందుకు? కామం అంటే మోహం, మోహం ఈ రెండు కూడా లోపల చేరుకుంటే దానికి ఎవరు అడ్డొచ్చినా వారిని ఏమన్నా చేయాలంటే కోపం వస్తుంది. దేని మీదన్నా కావచ్చు, స్త్రీ మీద కావచ్చు, పదవి మీద కావచ్చు, దేని మీద కావచ్చు. ఈ వ్యామోహం అనేది ఒక్కసారి నిన్ను అట్టుకునిందంటే ఈ కుక్కపిల్లలాగా నిన్ను వదలదు. దాన్ని వదిలించుకోవడం నీ తరం కాదు.
అని రామకృష్ణ పరమహంస పరమహంస గారు ఈ చిన్న కథ చెప్పి చెప్పి అంటే ఆ కథలో ఒక పిల్లను అది ఒకసారి మచ్చికంటే మనం అలవాటు ఒకసారి మచ్చి ఏదైనా చేసుకున్నామనుకో చెడు అలవాటు, మంచి అలవాటు చేసుకుంటే అది మనకి ఇబ్బంది లేదు కదా. నేను గుడికి పోయి అలవాటు చేసుకోండి, నేరుగా పక్కన అక్కడ ఇక్కడ ఇంటి పక్కనే ఉంటుంది, సమీపంలో ఉంటుంది, ఎక్కడికో పోవాల్సిన పని లేదు, క్షేత్రాలు దర్శించాల్సిన పని లేదు. ఇంటిలో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టండి, నమస్కారం చేయండి, స్వామి పూజ చేయండి. అది అలవాటు చేసుకుంటే మనకు పుణ్యము పురుషార్థము అన్నీ లభిస్తుంది. ఇహ ఇహ పరలోక ఇహ పరానికి సంబంధించినటువంటి పుణ్యఫలాలు మనకు సంభవిస్తుంది. ఇవన్నీ వదిలేసేసి చెడు అలవాట్లు చేసుకుంటే ఏమవుతాము? ఆల్కహాల్ అంటే మద్యపానం చేస్తే ఏమవుతుంది? కాలేయం చెడిపోతుంది, లివర్ దానికి విలువ ఎంతో తెలుసా? అరవై లక్షలు డెబ్బై లక్షలు లివర్ అన్ని మళ్ళీ బాగు చేసుకోవాలంటే. మూత్రపిండాలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు. ఇంత విలువైన ధనంతో అవయవాలు అమ్ముకున్నట్టు కూడా మనకు వార్తలు చూస్తూ ఉంటాం. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి తల్లిదండ్రులందరూ కూడా, మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాట అంటే వాడి మాట వెనకాలే పోయామంటే వాళ్ళు మన శరీరాన్ని కోసం మూత్రపిండాలు లాక్కుంటారు, కాలేయం లాక్కుంటారు, లేదా గుండె లాక్కుంటారో చెప్పలేము. కాలం అట్లా ఉంది కనుక ఈ విధంగా వ్యామోహం అనేది పనికిరాదు. ఈ వ్యామోహం అనేదాన్ని మొదట్లోనే తుంచివేయాలి. అలవాటు ఒకసారి అది చెడు చెడ్డుది, అది చెడు కలిగిస్తుంది, మనకు హాని కలిగిస్తుంది, దానివల్ల ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం రాబోయే తరాల వాళ్ళకి కూడా దా ప్రభావం అవుతుంది అనేది అంతే కదా. ఇప్పుడు తండ్రి ఏం చేస్తుంటే బిడ్డలు చూస్తూ ఉంటారు. తండ్రి బిడ్డల ముందరని మద్యం సేవిస్తుంటే అరే ఇదేదో సేవిస్తున్నాడు తండ్రి గారు, మనం కూడా సేవిస్తే పోలేదా అని సేవిస్తారు. ఇది అక్కడ కూడా సహజం, లోక సహజం. అట్లా ఉండొచ్చు, ఇట్లా ఉండొచ్చు. కనుక రామకృష్ణ పరమహంస గారి జ్ఞానం అంత జ్ఞానం అంటే సూక్ష్మ రీతిలో మనకి ఏ విధంగా అర్థం కావాలని తెలియజేశారు. జై శ్రీమన్నారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక పాహిమాం రక్షమాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురు.